బాపులపాడు మండలం కానుమోలు కోఆపరేటివ్ బ్యాంక్ నందు గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు.
బాపులపాడు మండలం కానుమోలు కోఆపరేటివ్ బ్యాంక్ నందు గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు జన్మదినం వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు పుట్టినరోజు సందర్భంగా రైతు సోదరులకు గత నాలుగు సంవత్సరాలు డివిడెండ్ ఎనిమిది లక్షల ముప్పై వేలు చెల్లించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంఘం చైర్మన్ దుర్గారావు, డైరెక్టర్లు అర్చనా వెంకటేశ్వరరావు, చిత్తూరి ఏడుకొండలు, సర్పంచ్ ఎనికేపల్లి సీతమ్మ, పొట్లూరి ప్రసాద్, పొట్లూరి రాము, దన్నే భర్తడు, నీటి సంఘం అధ్యక్షులు చలమలశెట్టి శివకుమార్, నూకల రాఘవయ్య, కర్రీ సత్యనారాయణ, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు దన్నే మల్లికార్జున, చెన్నుబోయిన వెంకటేశ్వరరావు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బోనస్లు పంపిణీ చేయడం జరిగింది.